చిలక ఏ తోడు లేక ఎటే పమ్మ ఒంటరి నడక.
చిలక జోస్యం పాట చెబుతాం, ఫ్యూచరు చెబుతాం, రన్నింగు చెబుతాం.
చిలక అనగానే చిలక కనిపించేసింది. నా ప్రజెంట్ ప్రాబ్లంకి ఇది ఒక్కతే ఆన్సర్ ఇవ్వగలదు.
కూర్చో కూర్చో. రన్నింగ్ ప్రాబ్లం ఏంటి?
నేను బయటికి చెప్పుకోలేను సీక్రెట్ ప్రాబ్లంతో బాధపడుతున్నాను. నీ చిలక ఏమైనా చెప్పగలిగితే చెప్పించు.
చెప్పిస్తాను. చిలక రామచిలక భవిష్యత్తు మొలక బంగారు మొలక బాబుగారు బతుకే ఉంటో వివరంగా చెప్పు. దా రామ కోదండ రామ భద్రాచల రామ రామ్ రామ్.
ఏం రాసుందో చదువు.
ఆహా, తమరి జాతకం మహర్జాతకం. 3 పువ్వులు 6 కాయలు. తమరికి తమరి పెళ్ళావంటే చాలా ఇష్టం.
మరి నా పెళ్ళానికి నేనంటేనో మిగతా సగం
సగమే ఇష్టం. తికమకపడుతూ భూమి చుట్టూ తిరుగుతోంది.
అదేనయ్యా నా ప్రాబ్లము. మరి నా ప్రజెంట్ పొజిషన్ ఏంటి?
నీ పోషణకేటి బ్రహ్మాండం. నీ జాతకంలో ఒకే ఒక పెళ్ళం, ఒకే ఒక కొడుకు, హ్యాపీ లైఫ్.
అబద్ధం, నా భార్య మళ్ళీ కడుపుతో ఉంది.
నేను చెప్పేది నీ జాతకం, నీ పెళ్ళం జాతకం కాదుగా.
అంటే
ఇదిగో ఇందాక చెప్పాను కదా, తికమక పడుతూ భూమి చుట్టూ తిరుగుతోందని, దాని ప్రభావం.
ఆ ఇరకాటంలోంచి బయటపడాలంటే ఏం చెయ్యాలి?
ఆ చిలక్కొట్టిన మందని ఒక మందుంది, ఆ మందు ఇస్తాను, 500 రూపాయలు.
500? సర్లే, బంగారం లాంటి పెళ్ళమే ఎత్తడైపోయాక 500 ఏం చేస్తుందిలే, తీసుకో మంది.
వచ్చావా బంగారు తల్లి, బంగారు తల్లి, దుర్గమ్మ మధురి మీనాక్షి కంచి కామాక్షి దా దా. ఇదిగో తీసుకో.
ఇదేంటో హాఫ్ బాటిల్ మందు, ఇది 500 ఏంటి? 60 రూపాయలు.
అక్కడే పప్పులో కాలేసావు. మామూలు జామకాయకి చిలక్కొట్టిన జామకాయకి రుచిలో తేడా ఉన్నట్టు మామూలు బ్రాందీకి చిలక్కొట్టిన బ్రాందీకి పవర్లో తేడా ఉంటుంది.
వెళ్ళవా, నాకేం అక్కర్లేదు, నా 500 నాకు ఇచ్చి.
ఇదిగో ఒకసారి మందు తీసుకుని తిరిగిచ్చేస్తే చిలక కోపం వస్తే పచ్చవాత వచ్చేస్తుంది. నాకు కోపం వస్తే రక్తం కక్కుని చస్తావు.
ఉన్న ప్రాబ్లమ్స్ వాళ్ళకి ఇదొకటేంటి?
తీసుకో,
సర్లే, దీని సంగతి ఏంటో చూద్దాం.
చిలకను తెలుసుకుని వెళ్ళిపో.
ఏయ్
కానీ ఒకటి మాత్రం నిజమండి, ఈ రోజుల్లో ఈ దొంగ పెళ్లి కొడుకులు దేశమంతా బయలుదేరారండి. ఇలా బాధలు తట్టుకోలేక ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయంటే. కానీ ఒకటి మాత్రం నిజం, లేకపోతే పల్టీలు కొట్టుకుంటే వెళ్ళమంటావా?
నమస్కారం అండి. ఏం నడిచి వెళ్తున్నారేంటండి? అంతేలండి, అందమైన పెళ్ళాం పక్కనుంటే పల్టీలు కొట్టుకుంటూ వెళ్తారండి, గాల్లో ఈదుకుంటూ వెళ్తారండి. ఒక్క విషయం చెప్పమంటారా? ఇంత అందమైన భార్య దొరకడం మీ అదృష్టం అండి, ఇంత అందమైన భర్త దొరకడం మీ అదృష్టం అండి. అసలు చెప్పాలంటే మీ ఇద్దరు సిమెంట్ ఇసుకలా కలిసిపోయారనుకోండి. గురుగారు, నేను కట్టబోయే ఇంట్లో మీరిద్దరు సిలకా గోరంకలాగా ఒకే గదిలో కిలకిలాడుతూ ఉంటే నేను కిటికీలో చూద్దానుందండి. ఇల్లు ఎప్పుడు కడతారండి?
ఇంకాసేపు ఆగంటే ఇల్లు కాదు, ముందు నీ సమాధి కడతాను.
అయ్య బాబాయ్, మీ ఆయన భలే జోకులు వేస్తారండి బాబు.
నార్మే
మీ ఆయన మంచి హీట్ మీద ఉన్నట్టున్నారండి. ఇంటికి తీసుకెళ్ళి ఒక గిద్దెడి పెరుగు గిలగిలా కొట్టేసి మజ్జిగ చేసి అందులో కరివేపాకేసేవండి, హీట్ తగ్గిపోతుంది. ఇల్లు ఎప్పుడు కడతారండి? అయ్యి ఇల్లు కట్టమని చెప్పండి. అయ్య బాబాయ్, బాబోయ్.
ఏమండి, I'm sorry, వాడేదో తెలిసి తెలియక వాగాడు, ఏమనుకోకండి.
ఏమండి, మీకు అభ్యంతరం లేకపోతే అతను తెలియకన్న మాటని నిజం చేస్తే ఎలా ఉంటుంది?
శాలిని సంధ్య
ഇവിടെ ഉണ്ട് సార్. വന്നിട്ടുണ്ട് సార్.
బిజు
വന്നിട്ടുണ്ട് సార్.
శ్రీనివాస్ శ్రీనివాస్
వందుండు వచ్చాను సార్.
వచ్చావా? ఎందు వచ్చావా?
ఈడెవడో తెలుగులో ఉన్నాడేంటి? క్లాస్ అయిన తర్వాత చూపు చూద్దాం.
ఆ బుక్ ഇവിടെ ഇല്ലല്ലോ.
ആ ബുക്ക് ലൈബ്രറിയിൽ ഉണ്ടെന്നേ.
ഞാൻ നോക്കിയെന്ന്.
ഞാൻ കണ്ടതല്ലേ. നീ കാണാഞ്ഞിട്ടാ.
Hi hi.
Excuse me, where is library?
I will show you, come with me. നീ പറഞ്ഞ ബുക്ക് ഉണ്ടല്ലോ, എത്ര വായിച്ചാലും തല.
Excuse me, library.
It's here. Very big library. Very very big library.
ఓరి నీ ఆవేశం తోలా, కాస్త చెప్పింది ఆలకించరా.
Follow me.
పగలు చూస్తే పగలే కల్లో కొత్తావు. నువ్వు ఇంగ్లీష్ మాట్లాడడం అసలు సూట్ అవ్వలేదురా.
Just minute. ఆ సుభాష్ని అన్న జేసుదాస్ నా క్యాసెట్ తన్నియా, అది எனக்கு తన్నే.
എന്താ? ഇതാ.
Thank you.
No mention.
You like music?
No.
I die for music yeah.
నీ అలవాట్లు అభిరుచులు నాకెందుకురా? నేనేమైనా ఇంటర్వ్యూ చేయడానికి వచ్చానా? ఇప్పుడు దాకా ఏమి వినేసావురా? ఓ తెగ ఊగిపోయావు. ఏదో ఎక్స్ట్రా నువ్వుని.
You have batteries?
Library please.
That is library.
ఈ మాత్రం చూపించడానికి కాలేజ్ ఎంత చెప్తావా? Thanks రా ఎదవా.
అక్కడ తెలుగు పుస్తకాలు దొరకవు.
ఏమండి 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 ఏమండి, మీరు తెలుగు వాళ్ళ? ఇందాక తెలియకుండా నిజాలన్నీ బయటకు వచ్చేసిన ఏమనుకోకండి. ఈ రోజు నుంచి మన ఫ్రెండ్స్ అండి.
అండి తీసే తెలియకుండా అన్న ఇందాకన్నా రాయ బాగుంది.
సర్లేరా.
అయ్యి బాబా నువ్వు బాగా ఫాస్ట్ రా.
ఇదంతా తెలుసుకోవడానికి ఎంతసేపు పట్టింది ఎట్రా నీకా?
వాయిన్ చేస్తున్నారు బాబా, నా పుస్తకం నాకు ఎత్తే వెళ్ళిపోతాను.
ఇదిగో తీసుకా.
పడవ వెళ్ళిపోతుంది, తొందరగా వచ్చే.
5 నిమిషాలు.
అక్క అక్క.
వస్తున్నా. ఏంట్రా తమ్ముడు?
మరే నీ వాగుడికి భయపడి బావగారు నిన్ను వదిలేసి దేశాలు పట్టుకుపోయాడు కదా.
ఆ ఎదవ సచ్చినోడు తిరిగి రాడా? అప్పుడు చెప్తా వాడి పని.
అబ్బా బావ జన్మకి తిరిగి రాడక్క, అందుకనే నీకు మళ్ళీ పెళ్లి చేద్దాం.
ఏంట్రా నువ్వు? ఆల్రెడీ నాకు పెళ్ళయింది. ఇదిగా ఇంతెత్తిన ఓ కొడుకున్నాడు, నన్నెవరు చేసుకుంటారా?
మా ఆఫీసులో వామన్ రావు అని ఓ వెర్రి చెంబు ఉన్నాడు. వాడికి నీకు పెళ్లి కాలేదన్నట్టు హింట్ ఇచ్చాను. నిన్ను చూసుకోవడానికి వస్తున్నాడు. అర్జెంట్ గా కన్నె పిల్లల తయారైపో.
అయ్యో అది బాగుంటది కదా.
చూసావా, వాడికి నాన్న నీకు మొగుడు ఒకేసారి వస్తాడు.
అలాగా?
నువ్వు అర్జెంట్ గా తయారవు.
సరే సరే ఊరుకోరా, వీడి కోసం నేను చేసుకుంటాను.
అబ్బా మరి తొందరగా రెడీ అవ్వు, వెళ్ళు. అమ్మయ్యా నమస్తే సార్, రండి రండి. బావగారు గట్ట పదిరింది.
ఇవాళ నా పెళ్లి చూపులు కదా, ఏమా ఎలాగైనా మీ సిస్టర్ని పెళ్లి ఒప్పించాలి.
మీకెందుకు సార్, నేను ఒప్పిస్తాను కదా, మీరు ధైర్యంగా ఉండండి. అక్క అక్క.
అదేంటా మీ సిస్టరే ఐశ్వర్యరాయ్ కళ్ళు అన్నావు, ఆ చీపిరి కళ్ళు ఏంటి?
ఐశ్వర్యరాయ్ కళ్ళేనండి. తమలాంటి వరుడు కోసం చూసి చూసి కళ్ళు కాయలు కాసి కాసి వాచి అలాగైపోయాయి.
ఓహో అదా. మరి నడువేంటి? సిమ్రాన్ నడువులా ఉంటున్నావు, కల్పనారాయణ నడువులా ఉంది.
ఆ సిమ్రన్ నడువులో ఉంటే అడ్డమైన ఎదవలు చేతులు చుట్టేస్తారని టెంపరీగా డైటింగ్ మానేసి లావైపోయింది కదా సిస్టర్.
మరి కాళ్ళు రంభ కాళ్ళేనా?
అబ్బా బావగారు సిగ్గుపడిపోతుంది. అవన్నీ పెళ్ళయ్యాక తెలుసుకుంటారు కానీ.
ఓకే ఓకే, నువ్వు మాట్లాడు. <laughs> నీ పేరేంటి?
శ్రీమతి సరళ.
శ్రీమతి సరళ
అంటే మీతో పెళ్ళైతే శ్రీమతి సరళే కదా.
ఓహో, ఆధార్లో వచ్చిందా? మరి ఈ కుర్రోడు ఎవరు?
ఈడు నా మేనల్లుడు, పాపం తండ్రి లేడండి.
ఓ ఆహా, నాన్న నాన్న అంటాడేంటి?
వీడేనా మా నాన్న?
పాపం మీ ఇద్దరికి పెళ్ళైతే మీరు అడిగిన నాన్న వరుస కాదేంటి?
ఓహో, ఏదైనా విచిత్రమైన సెటప్ అయ్యా. ఇంట్లో భర్త లేని సిస్టరు, తండ్రి లేని మేనల్లుడు. ఎనీవే, మీ సిస్టర్ నాకు బాగా నచ్చిందయ్యా.
తమ్ముడు పడిపోయాడు.
పడిపోయాడు అంటదేంటి?
అదే పొద్దున్నే ఎదురింటి కుర్రాడు అరటి తొక్క మీద కాలేసి జారి పడిపోయాడండి. అది గుర్తుకొచ్చి 5 నిమిషాలకు ఒకసారి పడిపోయాడు పడిపోయాడు అంటుంది కదా సిస్టర్.
అవునవును.
మా సిస్టర్ అని చెప్పడం కాదు కానండి, పాపం నోరు తెరిచి ఒక్క మాట మాట్లాడలేదండి.
అలా సైలెంట్గా ఉండేవాళ్ళంటే నాకు చాలా ఇష్టమయ్యా. ఇదిగో, పెళ్లికి పెద్ద ఆర్భాటాలు ఏం వద్దు. రిజిస్టర్ ఆఫీస్లో పెళ్లి, మీ ఇంట్లో శోభనం అరేంజ్ చేసేయ్.
పోనీ అలాగే చేద్దాం.